అందరికీ నమస్కారం. గల్ఫ్ దేశాలకి కొత్తగా కొత్త వీసా పైన వచ్చే వారి కష్టాలు, వాళ్ళని ఈ మెడికల్ మాఫియా ఎలా దోచుకుంటుందో ఒకసారి ఈ వీడియోలో చూడండి. మిత్రులారా, ఈ వీడియోని ప్రతి ఒక్కరూ కూడా షేర్ చేసి సంబంధిత మన నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి, కేంద్ర ప్రభుత్వానికి చేరే వరకు ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ఈ వీడియో సంబంధిత అధికారులకు చేరితే ఎంతో మంది ఎంతో మంది మధ్యతరగతి పేద కుటుంబాలకు మనం మేలు చేసిన వాళ్ళు అవుతాం. ఇక విషయానికి వస్తే, గల్ఫ్ దేశాలకు రావాలంటే ఒక వీసా అవసరం. ఆ వీసా కొనుక్కోవడానికి వాళ్ళు అక్కడ వాళ్ళ కష్టాలు ఏదైతే ఉంటాయో, వాళ్ళ పిల్లకాయలను చదివించుకోవాలని చెప్పు, లేకుంటే వాళ్ళకు వాళ్ళ పెళ్ళిళ్ళు చేయాలని చెప్పు, లేకుంటే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితి దుర్భర పరిస్థితుల నుంచి పైకి రావాలనో వాళ్ళు బయట దేశాలకు పోయి అందరూ సంపాదించుకుంటున్నారు, మనం కూడా పోదామని చెప్పి ఉన్నటువంటి భూమి బుట్ర నగ నట్ర అంతా కూడా అమ్మేసో లేకుంటే తాకట్టు పెట్టు, ఏమీ లేని వాళ్ళు రెండు రూపాయలకో మూడు రూపాయలకో ఐదు రూపాయలకో వడ్డీకి డబ్బులు తీసుకుని వచ్చి వీసాలు కొనుక్కుంటున్నారు. వీసా కొనుక్కున్న తర్వాత, వీసా ఇండియాకు చేరిన తర్వాత అక్కడి నుంచి మొదలవుతాయి నిజమైన కష్టాలు. ఒకటి పీసీసీ. పీసీసీ వెరిఫికేషన్కి వచ్చిన వాళ్ళైతే అన్ని సర్టిఫికేట్స్, అన్ని ఆధారాలు ఉన్నప్పటికీ, అన్ని పత్రాలు ఉన్నప్పటికీ కూడా ఏదైతే లేదో దాన్ని అడుగుతారు. ఇది ఎక్కడ? ఫర్ ఎగ్జాంపుల్ రేషన్ కార్డు లేదంటే రేషన్ కార్డు ఎక్కడ, అది కంపల్సరీ అని చెప్పి. వీళ్ళు ఏం చేస్తారా అంటే, అరే వీసాను ఇన్ని లక్షల రూపాయలు పెట్టి మనం వీసా కొనుక్కున్నామే, ఇప్పుడు కనుక వీళ్ళు పీసీసీలో కనుక మనకు మనం కానీ పాస్ చేయలేకపోతే, మనకు రిజెక్ట్ చేస్తే మనం అక్కడ కొన్న డబ్బులు పోతాయి, మన జీవితాలు ఏదైతే మెరుగుపడాలని మనం ఆశపడ్డామో మన జీవితాలు ఇక్కడే నిలిచిపోతాయనే విధంగా వాళ్ళు అప్పుడు బేరాలకు దిగుతారు. సార్ ఎలాగోలా చూడండి సార్ అంటే, సరే నేను చూస్తాను, ఒక రెండు వేలు అవుతుందో, ఐదు వేలు అవుతుందో, పదివేలు అవుతుందో, ఇరవయో డెబ్బయో డిమాండ్ చేసి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి వారి దగ్గర నుంచి ఆ డబ్బులను గుంజేస్తున్నారు. ప్రత్యక్షంగా ఎంతోమంది బాధితులు ఇవన్నీ కూడా చెప్పుకున్నారు. కానీ అక్కడే కనుక వారిని నిలదీస్తే ఎక్కడ వీళ్ళు రిజెక్ట్ చేసి మనల్ని పంపివ్వరు అనే ఉద్దేశంతో అందరూ కూడా భయభ్రాంతులతో అక్కడ నోరు మెదపలేకపోతున్నారు. ఇక పీసీసీ అయిన తర్వాత నిజమైనది మెడికల్. మెడికల్కు ఏదైతే గల్ఫ్ దేశాలకు వచ్చే వాళ్ళందరూ కూడా కొన్ని కేంద్రాలను కేటాయించారు, అక్కడే పోయి మెడికల్ చేసుకోవాలని. ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ కావచ్చు, కేరళ కావచ్చు, బెంగళూరు కావచ్చు, గోవా కావచ్చు, ఈ చెన్నై, ఈ విధంగా. ఇప్పుడు చాలామంది ఎక్కువ మంది కడప, కోడూరు, రాజంపేట, ఇటు తిరుపతి, చిత్తూరు ఈ ప్రాంతాలకు చెందిన వాళ్ళందరూ కూడా చాలా వరకు కూడా కువైట్కి వస్తూ ఉంటారు. వీళ్ళందరూ కూడా ఒక్కసారి మెడికల్కి పోవాలి, ఫర్ ఎగ్జాంపుల్ బ్యాంకు బెంగళూరుకు పోవాలంటే పది నుంచి పన్నెండు వేలు అవుతుంది ఒక్కసారి మెడికల్కి పోయి రావడానికి.
మెడికల్కి పోక ముందే ఏజెంట్లు ఏం చేస్తారంటే, మీకు ఏమైనా టెస్ట్ ఉంటూ ఒకసారి ఎక్స్రే అన్నీ కూడా మెడికల్ ఇక్కడే చేయించుకోండి, మీకే మంచిది అవుతుంది. ఇదిగో ఈ డాక్టరు పలానా కోడూరులో ఈ డాక్టర్ ఉన్నాడు, పలానా రాజంపేటలో ఈ డాక్టర్ ఉన్నాడు, పలానా కడపలో ఈ డాక్టర్ ఉన్నాడు, ఈ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి అని చెప్పి వాళ్ళే రెఫర్ చేసి అక్కడికి పంపిస్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అతను ఎక్స్రేలు అవి తీసి, నీకు కొంచెం మచ్చగా ఉంది, లేకుంటే నిమ్ము ఉంది, నువ్వు ఈ ఇంజక్షన్లు వాడాలి, ఈ ట్యాబ్లెట్స్ వాడాలి అని చెప్పి వాళ్ళకి ఐదు ఆరు వేలు పదివేలు గుంజేస్తారు. వాళ్ళు ఐదు రోజులు వారం రోజులు వాళ్ళు చెప్పినటువంటి టెస్టులన్నీ చేయించుకున్న తర్వాత మళ్ళీ పోతే, యా మీకంతా నయమైపోయింది, ఇంకా మీరు మెడికల్కి వెళ్ళొచ్చు అంటారు. అక్కడ ఒక పదివేలు పదహైదు వేలు అక్కడ సమర్పించుకుంటారు. ఇక మెడికల్కి వెళ్ళిన తర్వాత అక్కడ రిపీట్ అని రాస్తారు, మళ్ళీ రావాలి మెడికల్కి అని చెప్పి. అంటే పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తులు ఏదైతే తిరుపతి, కడప, రాజంపేట అక్కడ హాస్పిటల్కి పోయి మాకు పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నారు, మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు అని చెప్పిన తర్వాత మెడికల్కి పోతే అక్కడ వాళ్ళు ఫెయిల్ చేసి అక్కడ ఏదన్నా ఒక వారం కోసం ట్యాబ్లెట్స్ రాసి వాళ్ళు మళ్ళీ వెనక్కి పంపిస్తున్నారు. మళ్ళీ ఒక వారం తర్వాత పోతే మళ్ళీ అదే రీతి, మళ్ళీ పదివేల నుంచి పదహైదు వేలు అక్కడ ఖర్చు అవుతుంది. ఖర్చుతో పాటు ఒక్కసారి మెడికల్కి పోవాలంటే ఆ ముందు రోజు రాత్రో సాయంత్రమో ఇక్కడి నుంచి బయలుదేరి పూర్తిగా నైట్ అంతా జర్నీ చేసి తెల్లవారితో పోయి అక్కడ కాపలా ఉండి ఆ అన్నము నీళ్లు లేకుండా అక్కడ ఉండి మళ్ళీ మా మరుసటి రోజు సాయంత్రం రాత్రికి నడిజాంకు ఇంటికి చేరుకుంటున్నారు. అక్కడ ఫెయిల్ చేస్తారు. ఫెయిల్ చేసిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే, అరే ఇక మనం మనల్ని ఎక్కడ అన్ఫిట్ చేసేస్తారో, ఇంకా మీరు అన్ఫిట్ అయ్యే ఛాన్సులు ఉన్నాయి, మీకు ఇంకా మచ్చ ఉన్నది అని చెప్పి వాళ్ళు ఇదంతా కూడా ఈ ఏజెంట్లు, ఆ హాస్పిటల్ మెడికల్ మాఫియా వీళ్ళ మధ్యలో జరుగుతున్నటువంటిది అనమాట. ఏదైతే బిక్కు బిక్కుమంటూ ఇక్కడ డ్రైవర్లు గానో కూలీలు గానో ఎక్కువ మంది గల్ఫ్ దేశాలకు వచ్చే వాళ్ళందరూ కూడా చాలా వరకు కూడా మధ్యతరగతి కుటుంబాలు లేకుంటే నిరుపేదలు ఇక్కడికంతా కూడా వస్తుంటారు. వాళ్ళ రక్తాన్ని పిండి వీళ్ళు ఎలా వసూలు చేస్తున్నారో చూడండి. ఇక మీకు హాస్పిటల్ మేము మార్చాలి, మేము సెట్టింగ్ చేసి పంపిస్తాం. ఆ సెట్టింగ్ కూడా చాలా కష్టం. ఇప్పుడు అక్కడ అరవై వేలు అడుగుతున్నారు, డెబ్బై వేలు అడుగుతున్నారు అని చెప్పి బేరాలకు వచ్చి ఆ డెబ్బై వేలు ఎనభై వేలు గుంజేస్తున్నారు వాళ్ళ దగ్గర నుంచి. ఒకవేళ మెడికల్కు పూర్తిగా కొంతమంది చదువుకున్న వ్యక్తులు లేకుంటే దా దాని గురించి తెలిసిన వ్యక్తులు, సార్ నేను తిరుపతిలో మెడికల్ చేసుకున్నాను, ఇక్కడ రావడానికి ముందు నేను పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నానని చెప్పి నాకు చెప్పారు, ఇక్కడ మీరు ఫెయిల్ చేశారు కదా, ఎక్కడ నా సర్టిఫికేట్స్ ఎక్కడా, నా రిపోర్ట్ ఎక్కడా అని అడిగితే మీ ఏజెంట్తో మాట్లాడుకోండి అంటారు. ఏజెంట్లను అడిగితే వాళ్ళ ఎన్ని బయట పెట్టరు. అంటే వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళ భయభ్రాంతులు, మీకు అన్ని కావాలంటే మేము ఇచ్చేస్తాము లేదా అన్ఫిట్ చేస్తారనే విధంగా వాళ్ళను భయభ్రాంతులకు గురి చేస్తారు. వాళ్ళు అప్పుడు ఏం చేస్తారంటే ఎక్కడ మనం గట్టిగా మాట్లాడితే మనల్ని అన్ఫిట్ చేసేస్తారు అని చెప్పి భయభ్రాంతులకు గురయ్యి వాళ్ళు ఎంత డబ్బులు చెప్తే అంత డబ్బులు అక్కడ ముచ్చట చెప్తున్నారు. వాళ్ళు ఒకటి రెండు సార్లు ఆ హాస్పిటల్ అయిన తర్వాత నెక్స్ట్ ఏదైతే గల్ఫ్ దేశాలకు నిర్ధారించినటువంటి ఇంకొక హాస్పిటల్కి మారుస్తారు. అక్కడికి పోతే ఈ రోజు ఫెయిల్ అయిన వ్యక్తులు రేపు అక్కడికి పోయి పాస్ అయిపోయి వచ్చేస్తున్నారు. ఇది ఇంతవరకు కూడా అంతుపట్టని విషయం. ఇక్కడ ఫెయిల్ అయిన వ్యక్తి ఏదైతే గల్ఫ్ దేశాలకు నిర్ధారించినటువంటి హాస్పిటల్లోనే ఈ రోజు ఫెయిల్ అయినటువంటి వ్యక్తి రేపు ఇంకొక హాస్పిటల్కి పోతే అక్కడ పాస్ అయిపోయి వస్తున్నాడు. వీటన్నిటిపైన కూడా మనం స్పందించకపోతే, నిమ్మకు నీరెత్తినట్టు మనం ఇలాగే ఉండిపోతే వాళ్ళు ఎంతోమంది అభాగ్యులు అన్యాయంగా బలైపోతున్నారు. వాళ్ళు ఇప్పుడు కువైట్కి వస్తున్నారంటే మనం అనుకుంటారు, కువైట్కి పోతున్నారంటే మళ్ళీ కూడా ఆ ఏజెంట్లు ఇంకొకటి, ఏజెంట్లు ఆ డాక్టర్లకు మధ్య ఒప్పందాలు కూడా ఇంకొకటి కూడా ఉంటాయి. వీసాలు కూడా వాళ్ళు పరిశీలిస్తారు. వీళ్ళు ఇళ్లలో పనికి పోతున్నారా, బయట పనికి పోతున్నారా, వాళ్ళ బట్టి. అంటే ఆ క్యాండిడేట్ బయట పనికి పోతున్నారంటే ఎంత డబ్బులు వాళ్ళ దగ్గర నుంచి రాబట్టాలి, ఇళ్లలో పోతున్నారంటే ఎంత డబ్బులు రాబట్టున్నారు. నిజంగా అన్యాయం అయిపోయి నాశనం అయిపోతారు. ఒక వాళ్ళు ఉన్నదంతా అమ్ముకొని ఇక్కడ బయట దేశాలకు వచ్చి బాత్రూములు కడిగి, ఇల్లు కడిగి, ఇల్లు ఊడ్చుకొని వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం ఇక్కడికి వస్తుంటే వాళ్ళ దగ్గర ఈ విధంగా మీరు అన్యాయంగా గుంజుతున్నారు, వారి రక్తాన్ని పిండి మీరు తింటున్నారంటే అది ఎంతవరకు మీరు బాగుపడతారు? రేపు మీకు మీ పిల్లలకు ఎలాంటి గతి పడుతుందో ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి. అలాగే ఈరోజు గల్ఫ్ దేశాల్లో పడుతున్నటువంటి ఈ బాధలన్నింటినీ కూడా మేము సార్ ఒక్కసారి కడప, రాజంపేట ఇటు పక్క నుంచి ఒక్క రోజుకి దాదాపు రెండు వందల నుంచి మూడు వందల మంది మెడికల్కి పోతే ఇరవై ముప్పై మంది మాత్రమే పాస్ అయ్యి వస్తున్నారు. మిగతా అందరినీ కూడా అన్ఫిట్ లేకుంటే రిపీట్ అని చెప్పి రాసి పంపిస్తున్నారు. వీరిపైన తగి తగినటువంటి జాగ్రత్తలు, తగినటువంటి చర్యలు తీసుకొని కఠినంగా వారిని శిక్షించి ఇలాంటివి జరగకుండా చేయాలని చెప్పి గల్ఫ్ దేశాల్లో ఉన్నట్టు మా అందరి తరపు నుంచి కూడా మిమ్మల్ని విన్నవించుకుంటున్నాం సార్. పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, తప్పనిసరిగా మీరు వీటి వీటిపైన చర్యలు తీసుకోవాలి. అలాగే అక్కడ మెడికల్ అంతా చేసేసి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఏదన్నా అవుతుందిరా అనుకుంటే క్లియర్, అక్కడ ఇన్ని ప్రాబ్లమ్స్ పడి మేము సెట్టింగ్స్ చేశాము, ఇది చేశామని చెప్పి లక్షలు గుంజేసి ఇక్కడికి వచ్చిన తర్వాత క్లియర్, ఇక్కడ ఎలాంటి ప్రాబ్లము ఉండదు. అంటే ఎంత మోసం చేస్తున్నారు, ఈ ఈ భయభ్రాంతులకు గురయ్యి వాళ్ళ దగ్గర నుంచి ఎన్ని లక్షల రూపాయలు, ఎన్ని కోట్ల రూపాయలు మీరు వసూలు చేస్తున్నారు. ఒక్కసారి వీటి వీళ్ళందరిపైన కూడా తగిన శిక్ష చే పడే వరకు, వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగేంత వరకు కూడా మా పోరాటం ఆగదు. దయ ఉంచి ప్రతి ఒక్కరు కూడా ఇది మా ఇంట్లో జరగలేదు, మా అన్నకో మా అక్కకో మా ఊర్లో వాడికి జరగలేదని కాకుండా ఎక్కడ జరిగినా, ఎందుకంటే మిత్రులారా ఒకసారి ఈ కువైట్ కంటే ఏదో పోయి సంపాదించుకునేస్తాం లక్షలు కోట్లు అనుకుంటారు. ఈ కువైట్కు వచ్చిన తర్వాత అంత డబ్బులు పెట్టి వీసాలు కొనుక్కొని పీసీసీకి డబ్బులు కట్టి మెడికల్కి ఇన్ని లక్షలు పెట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత కనీసం తినడానికి తిండి కూడా లేకుండా ఉంది. కొంతమంది రూము బాడుగులు కూడా కట్టలేకుండా ఉన్నారు. అటువంటి దుర్భరమైనటువంటి భవిష్యత్తుని ఇక్కడ గ- గడుపుతున్నారు అందరూ కూడా. అలాంటి వారికి న్యాయం జరగాలంటే మనందరం కూడా స్పందించాలి. అలాగే గవర్నమెంట్ స్పందించాలి. అలాగే సార్, ఒక్కసారి మెడికల్కి పోవాలంటే బెంగళూరు, చెన్నై, గోవాను, కేరళను దయ ఉంచి ఏదైతే కడప, రాజంపేట, కోడూరు, తిరుపతి ఇది ఉందో మెడికల్ కేంద్రాన్ని ఒకటి మనకు ఈ ఈ కడప, కోడూరు, రాజంపేటలో పెట్టవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మరొకసారి మా గల్ఫ్ అందరి తరపున ప్రవాసులు అందరి తరపున నుంచి మిమ్మల్ని విన్నవించుకుంటాం, ఈ మెడికల్ మాఫియాని అరికట్టండి. Thank you very much.